ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. మనం ఇంతకుముందు వీడియోలో వింశోత్తరి దశ, శుభగ్రహాలు, పాపగ్రహాలు అన్నీ మనం ఆల్రెడీ చూసాం. ఇప్పుడు గ్రహం యొక్క బలం ఏ విధంగా మనం తీసుకోవాలి, అసలు గ్రహాలు, పాపగ్రహాలు, శుభగ్రహాలు వాటి యొక్క బలాబలాలు ఎలా ఏ విధంగా తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. సో గ్రహాల బలాబలాలు చూద్దాం. ఇప్పుడు బలాలు. సో మీరు ఇక్కడ చూసుకుంటే గ్రహాల బలం మనం చెక్ చేసేటప్పుడు ఫస్ట్ గమనించాల్సింది ఉచ్చస్థానము, నీచ స్థానము. మనం ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేసాము. ఎప్పుడైనా కూడా ఉచ్చ స్థానంలో ఉన్న గ్రహము 100% ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది, ఫలిత భాగం అనేది ఎక్కువ ఉంటుంది. అది పాపగ్రహమై ఉండకూడదు, శుభగ్రహమై ఉంటే మనకు మంచిది. ఎందుకంటే శుభగ్రహం ఉచ్చ స్థానాల్లో ఉంటే ఇచ్చే ఫలితాన్ని చాలా చాలా గట్టిగా ఇస్తుంది అన్నట్టు. అదేవిధంగా పాపగ్రహాలు నీచ స్థానాల్లో ఉండాలి. ఎందుకంటే పాపగ్రహం నీచ స్థానంలో ఉంటే వాళ్ళ పవర్ తగ్గిపోతుంది. సో అప్పుడు ఇచ్చే ఫలితాన్ని చాలా తక్కువ ఇస్తుంది. సో ఆ విధంగా గ్రహ బలం అనేది మనం చెక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి రాశిలో బలం. మరి రాశిలో బలం ఎలా చూద్దామంటే మీకు ఆల్రెడీ జన్మ కుండలిలో సో ఇది ఒక రాశి, ఒక రాశిలో మనకు 30 డిగ్రీల బలం అంటే 30 డిగ్రీల వ్యవస్థ ఉంటుంది. సో ఈ 30 డిగ్రీలో ఒక గ్రహము ఎప్పుడైనా సరే 1 డిగ్రీ ఉందనుకోండి, ఈ 1 డిగ్రీ ఉంటే మనకు చాలా బలంగా ఉన్నట్టు, అంటే తక్కువ డిగ్రీస్ ఉంటే ఎక్కువ మొత్తంలో ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా లాస్ట్లో ఉందనుకోండి, 24 డిగ్రీస్ ఉందనుకోండి, ప్రభావం బలం అనేది తక్కువ ఉంటుంది. సో రాశిలో బలం ఎక్కువ ఉంటే అంటే డిగ్రీస్ తక్కువ ఉంటాయి, అంటే డిగ్రీస్ చూసుకోవాలి ఇక్కడ కాన్సెప్ట్, డిగ్రీస్ తక్కువ ఉండాలి. అది కూడా శుభగ్రహాల డిగ్రీలు తక్కువ ఉండాలి, పాపగ్రహాల డిగ్రీలు ఎక్కువ ఉండాలి. ఎందుకంటే పాపగ్రహాలు మనకు ఎక్కువ శాతం ప్రభావం ఉండకూడదు అంటే ఎక్కువ ఉండాలి. అదే మనకు డిగ్రీస్ శుభగ్రహాల డిగ్రీస్ తక్కువ ఉంటే మనకు వచ్చే ఫలితం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాశిలో ఈ 30 డిగ్రీలు ఉంటుంది కదా, ఇక్కడ మనము 1 డిగ్రీలో ఉందనుకోండి, చూసే చూపు 29 డిగ్రీలు ఉంటుంది కదా, ముందుకు చూస్తుంటుంది కదా గ్రహం ఎప్పుడు కూడా మనం ముందుకు చూస్తుంటుంది. ఆ ముందుకు చూసినప్పుడు మన గ్రహం ఏంది, ఈ స్పేస్ అంతా ఫలితం ఇస్తుంది. అదేవిధంగా ఇక్కడ 29 డిగ్రీలు ఉంటే ఇక్కడ 1% మాత్రం 1 డిగ్రీ మాత్రమే చూస్తుంది కదా, అంటే ఫలితం అనేది తక్కువ ఇస్తుంది. రాశి మొత్తం గ్రహం ఉన్నట్టే, బట్ ఏంటంటే ప్రభావం అనేది ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. సో రాశిలో బలం అనేది డిగ్రీస్ గ్రహం అనేది తక్కువ ఉండాలి, అట్లుంటప్పుడు రాశిలో బలం ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ కలయికలో బలం. సో ఇది అంటే రెండు గ్రహాలు కలిసి ఉండడం, రెండు లేదా మూడు గ్రహాలు కలిసి ఉండడం. ఫర్ ఎగ్జాంపుల్ శుభగ్రహాలు రెండు ఒకటే భావాలు కలిసి ఉందనుకోండి, మీకు ఒకటే భావంలో రెండు శుభగ్రహాలు కలిసి ఉంటే చాలా బలంగా ఉంటాయి. రెండు శుభగ్రహాలు కాబట్టి ఆ భావ ఫలితాన్ని చాలా బలంగా ఇస్తున్నాయి. ఎందుకంటే ఈ ఒక భావానికి ఒక గ్రహం ఫలితం ఇస్తుంటే ఇక్కడ రెండు గ్రహాలు కూడా అదే ఫలితాన్ని ఇస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అదేవిధంగా పాపగ్రహాలు కూడా రెండు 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 గ్రహాలు కలిసి ఒక భావంలో ఉంటే ఆ భావ ఫలితాన్ని మొత్తం చెడగొడతాయి. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే కలయికలో శుభగ్రహం పాపగ్రహం ఒకవేళ కలిసి ఉన్నట్టయితే ఏది డిగ్రీస్ బాగా తక్కువ ఉంటుందో ఆ డిగ్రీస్ తక్కువ ఉన్న గ్రహము డిగ్రీస్ ఎక్కువ ఉన్న గ్రహంపై ఆధిపత్యం చెలాయిస్తుంది. అంటే ఇప్పుడు శుభగ్రహాల డిగ్రీస్ మనకు తక్కువ ఉండాలి, పాపగ్రహాల డిగ్రీస్ ఎక్కువ ఉండాలి. ఎగ్జాంపుల్ మేష లగ్నానికి చంద్రుడు శుభుడు, చంద్రుడు ఒక 0 డిగ్రీస్ 1 డిగ్రీ ఉందనుకోండి, ఇక్కడ శని కూడా కలిసి ఉందనుకోండి. ఈ శని కలిసి ఉన్నప్పుడు శని డిగ్రీస్ ఈ 0 కంటే ఎక్కువ ఉండాలి. అంటే 4 డిగ్రీలు ఉన్నా 20 డిగ్రీలు ఉన్నా కూడా మనకి ఏంటంటే చంద్రుడు శనితో పని చేయించుకుంటాడు. ఇక్కడ ఈ శని బలాన్ని ఒక 75% చంద్రుడే ఇస్తాడు. అంటే చంద్రుడు శని ద్వారా మంచి ఫలితాన్ని ఇప్పిస్తాడు. అదేవిధంగా పాపగ్రహాలే బలంగా ఉన్నాయనుకోండి, డిగ్రీస్ తక్కువ ఉన్నాయనుకోండి, ఇక్కడ చంద్రుడు శుభుడైనా కూడా ఈ చంద్రుడితోని ఈ శని పాప ఫలితాన్ని ఇస్తాడు. మరి మేషలగ్నానికి చంద్రుడు శుభలగ్నం శుభుడు అని చెప్పారు కదా, అలా అంటే ఈ శని చంద్రుని పట్టుకున్నాడు కాబట్టి, అంటే శుభగ్రహాన్ని తను తన బలంతో పట్టుకొని తన ఫలితాలు అంటే చంద్రుని పాప ఫలితాలు శని ద్వారా కలిగిస్తుంది అన్నట్టు. సో కలయికలో కూడా బలం మనం చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీక్షణలో బలం. సో మనం గ్రహ దృష్టిల గురించి కూడా ఒక వీడియో చేసి ఉన్నాము. ఎప్పుడైనా కూడా ఒక గ్రహం తన 7th aspect ఉంటుంది. ప్రతి గ్రహానికి ఒక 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 గ్రహము రెండు భావాలను ప్రభావితం చేస్తుంది, తన 7th ఆస్పెక్ట్తోని ప్రభావితం చేస్తుంది. ఇక్కడ కూడా ఏదైనా గ్రహం ఎదురెదురు ఉన్నాయనుకోండి, సపోజ్ ఇక్కడ కుజుడు, ఇక్కడ శని, ఇక్కడ శని 4 డిగ్రీస్, ఇక్కడ కుజుడు 10 డిగ్రీస్. సో మీరు చూసుకుంటే ఇక్కడ శని కుజుడు ఎదురెదురు ఉన్నారు. అంటే ఎదురెదురు మనుషులు మన ఒక కొట్లాడుతున్నారు. కొట్లాడినప్పుడు వాళ్ళకి యుద్ధం సంభవిస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఈ యుద్ధంలో ఎవరు పై చేయి సాధిస్తారు అనేది ఇక్కడ డిగ్రీస్ చూపిస్తాయి. ఇప్పుడు డిగ్రీస్ ఇప్పుడు శనికి 4 డిగ్రీస్ ఉన్నాయి, కుజునికి 10 డిగ్రీస్ ఉన్నాయి. సో ఇప్పుడు శని కుజుని పైన పై చేయి సాధిస్తాడు. అంటే ఈ శని ఈ కుజునితో పాప ఫలితాలు ఇప్పిస్తాడు. అంటే ఇక్కడ ఈ గ్రహానికి శుభుడు అనుకోండి, ఈ భావ అంటే ఈ లగ్నానికి, ఇప్పుడున్న మేష లగ్నానికి, కానీ కుజుడు ఇక్కడ శుభగ్రహమైన శని దృష్టి పడి తను పాప ఫలితాలు ఇస్తాడు. మరి ఇది కూడా ఇది ఎప్పటికి జరుగుతుందా అనేది కూడా కాన్సెప్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎప్పటికి జరుగుతుందంటే వాటి దశా విధానం, దశ అయిపోయిన గ్రహం ఉందనుకోండి, ఒకవేళ ఇప్పుడు పాపి అయ్యి శని అయ్యి 4 డిగ్రీలతో కుజుడు పట్టుకున్నాడు, శని దశ ముగిసిపోయింది, అప్పుడు శని దశతో ఫలితం తగ్గుతుంటుంది కాబట్టి కుజుడు బలవంతుడు అయిపోతాడు, అప్పుడు కుజుడు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోతాడు. సో ఈ విధంగా వీక్షణలో బలం చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా వీక్షణలో ఇంకొక బలం, ఇంకొక చూపు ఉంటుంది, ఏది స్పెషల్ ఆస్పెక్ట్. గురు కుజ శని, గురు కుజ శని ఈ 3 గ్రహాలు తన స్పెషల్ ఆస్పెక్ట్స్తోని గ్రహాన్ని పట్టుకుంటాయి. ఎలా ఏ విధంగా అంటే ఇప్పుడు కుజుడికి నాలుగో చూపు ఉంది. ఈ నాలుగో చూపు ద్వారా ఎగ్జాంపుల్ చంద్రుడిని చూసిండు అనుకోండి, ఈ చంద్రుడు ఈ కుజుడు నాలుగో చూపుతోని చంద్రుడిని చూసిండు. ఇప్పుడు ఏమవుతుంది, ఈ చంద్రుడు ఈ లగ్నానికి ఒకవేళ పాపి అయినా కూడా ఈ కుజుడు శుభుడైపోతే, ఈ కుజుడు శుభగ్రహం కాబట్టి ఈ చంద్రుడిని పట్టుకున్నాడు కాబట్టి ఈ చంద్రుడు ఇప్పుడు ఇక్కడ శుభ ఫలితాలను ఇవ్వాలి. అదేవిధంగా కుజుడు పాపగ్రహం అనుకోండి, ఈ పాపగ్రహమే చంద్రుని పట్టుకున్నాడు అనుకోండి, ఈ చంద్రుడు పాపగ్రహాలు వేయాలి. అంటే అక్కడ ఉన్న గ్రహానికి శుభత్వం పాపత్వం సంబంధం లేదు. ఇక్కడ ఈ వీక్షణ ద్వారా స్పెషల్ ఆస్పెక్ట్ ద్వారా వీళ్ళ బలాన్ని మొత్తం హరిస్తారు. అంటే దానివల్ల అది శుభగ్రహం అయ్యేది కూడా పాపగ్రహం అయిపోతుంది, పాపగ్రహం అయ్యేది కూడా శుభగ్రహం అయిపోతుంది. సో ఈ విధంగా వీక్షణ కూడా మనం చెక్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గురు కుజ శని ఏదైనా కూడా మూడు వీక్షణలు ఉంటాయి కాబట్టి ఆ మూడు వీక్షణల మేజర్ స్పెషల్ ఆస్పెక్ట్ గురువుకి ఫర్ ఎగ్జాంపుల్ 5 9 కానీ, కుజుడికి 4 8 కానీ, అదే శనికి 3 10 కానీ. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఇప్పుడు శని ఇక్కడ ఉన్నాడు, కుజుడు ఇక్కడ ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్. ఈ కుజుడు 1 2 3 4 చూపుతోని ఇక్కడ కుజుడు శనిని చూస్తుండు. అదే శనికి 10వ చూపు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి 7 8 9 10 చూస్తుండు. ఇక్కడ యుద్ధం సంభవిస్తుంది. అంటే శని కుజుడిని చూస్తుండు, కుజుడిని శని చూస్తుండు. సో ఇద్దరి మధ్యలో యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఈ యుద్ధం అనేది ఎట్లుంటుంది అంటే వీళ్ళు ఏం చేస్తారు, ఒక ఫలితం ఇస్తారు. ఆ ఫలితం దగ్గర దగ్గర రాగానే ఇంకోళ్ళు వచ్చి చెడగొడతారు. ఒక పెళ్ళి అవుతుంది, పెళ్ళి ముందుకు వెళ్ళింది, ఎంగేజ్మెంట్ అయింది, పెళ్లి వరకు వెళ్ళేటప్పుడు అది చెడిపోతుంది. అట్లా ఇలా ఈ విధంగా ఈ యుద్ధం చేయబట్టి మానవ పరిస్థితులు అన్నీ కూడా దగ్గర దాకా వచ్చి చేజారుతుంటాయి. సో ఈ విధంగా ఉన్నప్పుడు మరి ఎవరు లాస్ట్కి ఎవరు గెలుస్తారు, మరి పని అవుతుందా కాదా? ఎప్పుడైనా కూడా స్పెషల్ ఆస్పెక్ట్లో దూరం నుంచి వచ్చే చూపు బలమైనది, దగ్గర చూపు కంటే. ఇప్పుడు కుజుడు నాలుగో దృష్టి శని మీద పెట్టాడు, శని 10వ దృష్టి ఉంది, అంటే చాలా దూరం నుంచి కొడుతుండు. సో దెబ్బ గట్టిగా తగ్గుతున్నాడు. సో ఇక్కడ శని పై చేయి ఎక్కువగా ఉంటుంది కుజుని కంటే, ఎందుకంటే కుజుడు దగ్గర నుంచి చూస్తుండు కాబట్టి ఈ కుజుడు 4 డిగ్రీలతోని 4వ చూపుతోని శనిని చూస్తుంది కాబట్టి ఇక్కడ కొంతవరకు ఈయన ప్రభావాన్ని ఉంటుంది. కానీ శని 10వ చూపుతో గెలుస్తుంది, లాస్ట్ ఫైనల్గా శని అనేది విన్ అవుతుంది. అంటే ఈ కుజుడికి శనికి యుద్ధం జరిగితే అప్పుడు ఈ శని 10వ దృష్టి ఉంది కదా, ఈ 10వ దృష్టి దూరం నుంచి ఉంది కాబట్టి అప్పుడు శనిని విన్ అయినట్టు మనం చూసుకోవాల్సింది. అంటే శని ప్రభావం ఎక్కువ ఉంటుందని మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు ఒకవేళ అర్థం కాకుండా కూడా ఇన్ ఫ్యూచర్లో మనకు వచ్చే ఈ గోచార సబ్జెక్ట్ మీద నేను ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను కాబట్టి మీకు అది అర్థమైపోతుంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం చూడాల్సింది భావాధిపతి బలం. ఈ భావాధిపతి బలం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది జన్మ కుండలి. సో ఇక్కడ మనకు ఇది మేషలగ్నం అనుకుందాం ప్రజెంట్. ఈ మేషలగ్నానికి ఈ కర్కాటకం అంటే ఈ 5వ పంచమంలో శని శుక్రుడు కలిసి ఉన్నారనుకుందాం. అంటే ఈ మేషలగ్నం శని కానీ శుక్రుడు కానీ పాపగ్రహాలు. ఈ 5వ స్థానం పూర్తిగా దెబ్బతిన్నది, అంటే ఈ 5వ భావ ఫలితాలు నెగిటివ్ వస్తున్నాయి. దీంతో పాటు ఈ 5వ భావాధిపతి ఉంటుంది కదా రవి, రవి కూడా ఎక్కడుంది, ఎంత బలంగా ఉంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మొత్తం పూర్తిగా మనం ఒకటే లెవెల్గా మనం చూసుకోకుండా భావాధిపతి బలం కూడా చూడాల్సి ఉంటుంది. సో ఈ రవి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 5 ఇక్కడ 9లో ఒక 4 డిగ్రీస్తోని ఎటువంటి పాపగ్రహ వీక్షణ లేకుండా సింగిల్గా ఉన్నాడు అనుకోండి, అప్పుడు భావాధిపతి మనకు బలంగా ఉన్నట్టే కదా. సో భావాధిపతి మనం బలంగా తీసుకోవాల్సి ఉంటుంది. భావం చెడిపోయినా కూడా భావాధిపతి బలంగా ఉన్నాడు. అదేవిధంగా భావము ప్లస్ భావాధిపతి రెండు చెడిపోతే మాత్రం కొంచెం పరిస్థితి క్లిష్టంగా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మీరు చూడాల్సింది కారకుని బలం. అంటే ప్రతి భావానికి సహజ కారకత్వాలు ఉంటాయి, సహజ కారకులు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏడో భావానికి ఈ భావానికి శుక్రుడు కారకత్వం, అంటే ఈ భావాధిపతి శుక్రుడు. ఇది పెళ్లి గురించి చూస్తున్నాం అనుకోండి ఎగ్జాంపుల్, పెళ్లికి శుక్రుడు కారకుడు. సో పెళ్లి వరకు వస్తే శుక్రుడిని తీసుకోవాలి. ఇది ఒక శుక్రుడు భావాధిపతి కాకపోయినా కూడా శుక్రుడు తీసుకోవాలి. ఇదే ఏడులో మనం బిజినెస్ చూసుకోవాల్సి వచ్చినప్పుడు బుధ పరిస్థితి చూడాలి. బుధ పరిస్థితి అంటే ఒక్కొక్క వ్యాపారానికి ఒకటి, అంటే ఒక్కొక్క వ్యవస్థకు సంబంధించి కారకుడు ఉండరు. మనం ఏది పెళ్లి గురించి అంటే శుక్రుడు అనుకుంటాం, అదేవిధంగా మీరు ధనపరంగా చూసుకుంటే గురుడు అనుకుంటాం. సో వీటి యొక్క సహజ కారకత్వం కూడా ఆ యొక్క గ్రహాన్ని కూడా మనం చూడాల్సి ఉంటుంది, వాటి యొక్క బలాన్ని కూడా చూడాల్సి ఉంటుంది. అది పాపగ్రహం ఉందా, శుభగ్రహం ఉందా, మనకి ఏ విధంగా ఉంది, శుభగ్రహం అయినా కూడా మనకు పాప ఫలితాన్ని ఇస్తుందా అంటే పాపగ్రహాన్ని వీక్షణ ఏమైనా ఉందా. సో ఇవన్నీ మీకు ఇప్పుడు చెప్పిన ఇప్పుడు మొత్తం వెంటనే మీకు అర్థం కాదు. ఇది మనం పోతూ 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 మనం అన్ని వీడియోస్ కవర్ అవుతున్న కొద్దీ వెళ్తున్న కొద్దీ మీకు లాస్ట్ ఎండింగ్లో మీకు ఇది అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు ఇది నేను ఈ వీడియోస్ దీని మీద నేను 5 years నుంచి చూస్తున్నా. నాకు గత ఒక 1 year 2 years నుంచి మాత్రమే పర్ఫెక్ట్గా నాకు అవన్నీ అర్థమవుతున్నాయి. ఒక 2-3 సంవత్సరాలు నేను టైం వేస్ట్ చేసుకున్నా. 2018 నుంచి ఇప్పటి వరకు నేను వీటి మీదనే రీసెర్చ్ చేస్తూనే ఉన్నా. సో ఇది మీ 2018 నుంచి 2020 వరకు నేను సాధించింది ఓన్లీ 0%. అంటే 2 సంవత్సరాలు నేను ఎన్ని వీడియో చూసినా కూడా, ఎన్ని బుక్స్ అయినా కూడా నాకేం అర్థం కాలే. కానీ అప్పుడు చదివింది ఇప్పుడు రాను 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 మనకు 2022 2023 నుంచి నాకు మొత్తం అన్ని విధాలుగా అర్థమవుతుంది. ప్రతి ఒక్క వేరే వేరే సబ్జెక్ట్స్ కూడా ఈజీగా అర్థమవుతున్నాయి. సో మనం వీడియోస్లో మీరు ప్రతిదీ గమనించండి, 1-2 సార్లు చూస్తే వీడియో అర్థమవుతుంది. ఒకవేళ వీడియో మీకు అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో మీరు మీకు అర్థం కానిది ఏదైతుందో మీరు నాకు కామెంట్ చేయండి, కుదిరితే రిప్లై ఇస్తాను. అదేవిధంగా కుదిరితే వీడియో కూడా వేసి పెడతాను నేను సపరేట్గా. సో ఈ వీడియో కనుక మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.